Welcome to the Bird Media. నేను మీ Pavan Krishnamurthy. Hyderabad disaster management and asset protection agency Hydraa Revanth Reddy గారు చేసినటువంటి అత్యంత గొప్ప పనుల్లో నంబర్ 1 పొజిషన్లో ఉంటుంది. ఈ మాట అనడానికి పెద్ద అతిశయోక్తి ఏం లేదు నిజంగానే. ఎందుకంటే ఇప్పటివరకు వాళ్ళు కాపాడినటువంటి భూముల విలువ, కబ్జాకి గురైనటువంటి ఆ ప్రభుత్వ భూములు వీటి విలువ దాదాపుగా 1,50,000 కోట్ల పైచిలుకే ఉంది అనేది ఒక అంచనా. ఇంకా ఎక్కువే ఉండొచ్చు, మేబీ ప్లస్ are minus ఒక 20,000 క్రోర్స్ అలాగా 1,50,000 కోట్లు వర్త్ భూములు ఇప్పటివరకు కాపాడింది. సో రీసెంట్గా ఈ దుర్గం చెరువు ఏదైతే ఉందో, దుర్గం చెరువుకు సంబంధించినటువంటి ఒక 5 ఎకరాలు పార్కింగ్ పేరుతోటి అక్కడ మొత్తం అంతా కూడా పూర్తి చేసి పార్కింగ్ నిర్వహిస్తూ సంవత్సరానికి దాదాపుగా కొన్ని కోట్ల రూపాయల బిజినెస్ చేస్తున్నారు అన్నటువంటి దాని మీద హైడ్రా యాక్షన్ తీసుకుంది. యాక్షన్ తీసుకొని అక్కడ జరుగుతున్నటువంటి కబ్జాలు వీటికి సంబంధించి క్లియర్ చేసింది మొత్తం అంతా కూడా. అయితే ఇక్కడ ముందుగా చెప్పుకోవాల్సినటువంటి అంశం, సరే ఇప్పుడు చేశారు, రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యి 2 ఏళ్ళు అవుతుంది, హైడ్రా తీసుకొచ్చి కూడా దాదాపు ఏడాదిన్నర అయిపోతుంది. దుర్గం చెరువు అనేది సెంటర్లో ఉంది కరెక్ట్గా, ఎందుకంటే హ్యాపెనింగ్ ఏరియా, హైటెక్ సిటీ ఒక పక్కన మొత్తం అంతా IT belt, ఆ పక్కనే చాలా ఈ ఎంటర్టైన్మెంట్కి సంబంధించినటువంటి క్లబ్స్ are pubs whatever అవన్నీ కూడా నడుస్తూ ఉంటాయి. వీకెండ్స్ వచ్చింది అంటే మొత్తం అంతా అక్కడ దుర్గం చెరువు. ఇప్పుడు పార్క్ కూడా అభివృద్ధి చేశారు. మరి అక్కడ పార్క్ అభివృద్ధి చేసిన చోట ఈ 5 ఎకరాల పార్కింగ్ అనేది హైడ్రా అధికారులకి కానీ మిగతా వాళ్ళకి కానీ కనిపించలేదా? ఇప్పుడు మాత్రమే వాళ్ళకి తెలిసొచ్చిందా అన్నదే ఇక్కడ చిన్నపాటి ప్రశ్న ఉత్పన్నం అవుతుంది. అంటే ఇప్పుడు క్లియర్ చేశారు అన్నదాన్ని వాళ్ళు ఏం తక్కువ చేయట్లేదు, కంప్లైంట్ కూడా కాదు. బట్ దుర్గం చెరువు గతంలో ఎలా ఉండింది, ఇప్పుడు ఎలా ఉంది, మరి మిగతా కబ్జాకి గురైనటువంటి ఏరియా అంతా మరి ఎలాగా క్లీన్ చేస్తారు దాన్ని, దానికి సంబంధించి ఏం చెప్తారు, ఇవన్నీ కూడా పరిగణలోకి తీసుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది అనేది ఇక్కడ స్పష్టంగా తెలుస్తున్నటువంటి అంశం. సో మాదాపూర్ ఇనార్బిట్ మాల్ వైపు ఏకంగా 5 ఎకరాలు కబ్జాకు గురయ్యి కొండల్ని తవ్వుతూ భవంతులు నిర్మించిన వారికి దుర్గం చెరువు డంపింగ్ యార్డ్గా కూడా మారిపోయింది. 10 నుంచి 15 మీటర్ల మేర మట్టితో నింపేసి క్రమంగా చెరువులోకి జరిగి 5 ఎకరాలు కబ్జా చేశారు. అలా చెరువు FTL పరిధిలో ఆక్రమించిన స్థలం నాది అంటూ ఒక ప్రజాప్రతినిధి ఇప్పుడు క్లెయిమ్ చేసుకుంటున్నారు. అంతేకాకుండా స్కూల్ బస్సులు, IT సంస్థలకు వాహనాల పార్కింగ్ పేరుతో ప్రతి నెల 50 లక్షల రూపాయలు అక్కడ అద్దెలు కూడా వసూలు చేస్తున్నారు. భూమికి సంబంధించిన రికార్డ్స్ లేకుండా పార్కింగ్ దందా ఇవన్నీ జరుగుతున్నాయి. మట్టి నింపుకుంటూ ఎకరం నుంచి 5 ఎకరాల వరకు ప్రజాప్రతినిధి ఆక్రమించేశారు. మరి ఎవరు ఆ ప్రజాప్రతినిధి? దుర్గం చెరువు దగ్గర ఆక్రమించినటువంటి ఆ ప్రజాప్రతినిధి పేరెందుకు హైదరాబాద్ బయట పెట్టట్లేదు?
అంటే ప్రభుత్వంలో ఉన్నటువంటి వాళ్ళ, లేదంటే ప్రతిపక్షంలో ఉన్నటువంటి వాళ్ళ, లేదా అసలు ఈ రాష్ట్రానికి సంబంధించిన వాళ్ళు కాదా? ఎవరు ఆ ప్రజాప్రతినిధి ఎవరు? ఎందుకంటే అదే దుర్గం చెరువు FTL పరిధిలో ఉన్నటువంటిది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అన్న తిరుమల రెడ్డి, కొండలరెడ్డి వాళ్ళకి సంబంధించినటువంటి బిల్డింగ్స్ అక్కడ ఉన్నాయి, మరి నోటీసులు ఇచ్చారా అంటే అవి ఎప్పటి నుంచో ఉన్నాయి కాబట్టి నోటీసులు ఇచ్చారు, రేపు కోర్టుకు వెళ్తుందని మాత్రం చెప్తున్నారు. మరి మిగతా సంగతి ఏంటి అన్నటువంటి ప్రశ్న కూడా ఇక్కడ వస్తుంది. ఎందుకంటే మంచి మాట్లాడుతున్నప్పుడు ఖచ్చితంగా విమర్శ కూడా చెప్పి తీరాల్సిందే. అండ్ మోరోవర్ ఈ పార్కింగ్ ఏరియా అనేటువంటిది ఇప్పటిది కాదు. దుర్గం చెరువు పార్కింగ్ ఏరియా అనేటువంటిది ఇప్పుడు వచ్చింది కాదు కొత్తగా. రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం రాకముందే కేటీఆర్ గారు మున్సిపల్ మినిస్టర్గా ఉండి ఎప్పుడైతే కేబుల్ బ్రిడ్జ్ కన్స్ట్రక్షన్ జరిగిందో, కన్స్ట్రక్షన్ జరిగిన తర్వాత step by step, step by step ఆ పార్కుకి సంబంధించి స్థలం, దాని పక్కన ఉన్నటువంటి ఈ పార్కింగ్ ఏదైతే చెప్తున్నారో పార్క్ కాకుండా అదంతా అప్పటి నుంచే కూడా కబ్జా అనేది గురవుతూ వస్తుంది, కబ్జాకి గురవుతూ వస్తుంది. ఎందుకంటే స్పెసిఫికల్లీ 2019 and 19 and 20లో నేను ఆ ఏరియాలో, నేను మామూలుగా ఆ ఏరియాని తిరిగేటప్పుడు దుర్గం చెరువు ఎలా ఉండేదని ఇంకా మాట్లాడితే అంతకు ముందే 2011, 12, 13 ఆ సంవత్సరాల్లోనే దుర్గం చెరువు అంటే ఎలా ఉండేది ఏంటి, అప్పుడు కేబుల్ బ్రిడ్జ్ అనేది కూడా మనకి లేదు. ఇనార్బిట్ దగ్గర నుంచి చూస్తే వర్షాలు పడ్డాయి అంటే దుర్గం చెరువు పొంగి ఆ రోడ్డు పైకి వెళ్ళేటువంటిది అక్కడ బ్లాక్ అయ్యేది కూడా. అంతెందుకు ఇప్పుడు కూడా బ్లాక్ అవుతుంది. ఆ పార్క్ ఆ పక్క నుంచి తీసుకున్నప్పుడు టువర్డ్స్ మన మాదాపూర్ పోలీస్ స్టేషన్కి వచ్చేటువంటి రోడ్డుకి లింక్ రోడ్ ఏదైతే ఉంటుందో ఇప్పటికి కూడా భారీ వర్షాలు పడ్డాయి అంటే ఆ రోడ్డు మునిగిపోద్ది అక్కడ. సో ఈ కబ్జాలు చేయడం, చెత్తను తీసుకెళ్ళి అక్కడ పోస్తూ ఉండడం, వీటన్నిటితోటి ఇవన్నీ జరుగుతున్నాయి అనేది ఎప్పటి నుంచో ఉన్నటువంటి ఒక కంప్లైంట్. మరి అంత హ్యాపెనింగ్ ఏరియాలో కబ్జా జరిగి పార్కింగ్లు పెడుతున్నారు. మరి ఇన్నాళ్ళు వసూలు చేసినటువంటి ఆ పార్కింగ్ ఫీజులు వీటన్నిటినీ కూడా రికవరీ ఏమైనా చేయగలుగుతారా? రికవరీ చేసి ప్రభుత్వం దాన్ని సద్వినియోగపరుస్తుందా? ఎవరి దగ్గర అయితే పార్కింగ్ వసూలు చేశారో వాళ్ళకి ఏమైనా ఇచ్చే అవకాశం ఉంటుందా? మరి ఇవన్నీ కూడా ప్రశ్నలుగానే మిగిలిపోతున్నాయి. సో ఓవరాల్గా 2014 లెక్కల ప్రకారం 160.7 ఎకరాలుగా ప్రిలిమినరీ నోటిఫికేషన్ అప్పుడు జారీ చేశారు. రెవెన్యూ రికార్డులు ఇవన్నీ కూడా తీసుకొని 1976 నాటికి 29 ఎకరాలు కబ్జా అయింది. మొత్తం 160 ఎకరాలు ఉండేటువంటి ఈ చెరువు మొత్తం అంతా కూడా 1995 వరకు భద్రంగా ఉంది. 95 నుంచి 2000 వరకు 10 ఎకరాలు కబ్జా గురైంది. 121 ఎకరాలు కుంచించుకుపోయింది. 2000 నుంచి ఇప్పటి వరకు ఇంకొక 5 ఎకరాలు, ఇలా ఏ సంవత్సరంలో ఎప్పుడు ఎలాగా అనేటువంటిది శాటిలైట్ చిత్రాలు ఇవన్నీ కూడా వాళ్ళు చూపించడం అనేది జరుగుతోంది. ఎప్పటి వరకు ఉంది ఏంటి అనేది. బట్ ఇప్పుడే కళ్ళు తెరుచుకున్నారా దుర్గం చెరువుకు సంబంధించి అంటే మొత్తం ప్రజాప్రతినిధులు, బ్యూరోక్రాట్స్, IT sector, తర్వాత ఫిల్మ్ ఇండస్ట్రీకి సంబంధించినటువంటి వాళ్ళు, ఆంటర్ప్రెన్యూర్స్, వీళ్ళందరూ పెద్దగా ఉండేటువంటి ఏరియా జూబ్లీ హిల్స్ అనుకుంటాం కదా, జూబ్లీ హిల్స్ కాకుండా హైటెక్ సిటీ చుట్టుపక్కల కూడా ఇంకా చాలా ఉన్నాయి దుర్గం చెరువు అని ఆనుకొని. మరి ఇంకా ఈ కబ్జాలు ఉన్నాయి, మరి వాటిని ఏం చేస్తారు, ఎప్పుడు వాటిని క్లియర్ చేస్తారు? ఈ ప్రశ్నకు సమాధానం దొరుకుతుందా చూడాలి. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.